బియ్యం అయితే వేసినాను, అందుకే తింటా ఉంది అది. పావురము రోజు వస్తుందండి అది ఈడికి, తింటా ఉంది వచ్చేసి. Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే పూజ అంతా రెడీ చేసినాను చూడండి. ఇంకా దీపాలు అయితే ముట్టిలే, ముట్టియాలా. ఇంకా మా ఓనర్ వాళ్ళు అయితే నిన్న వచ్చి పత్రిక ఇచ్చినారు పెళ్ళికి, పెళ్ళికి రమ్మని. నిన్న వచ్చిండ్రండి ఈడికి. మా ఓనర్ తమ్ముంది పెళ్ళుంది, పోవాలా ఆదివారము. శనివారము, ఆదివారము, సోమవారం రజా మాకి. 3 రోజులు రజా అంట. పోయినాడు మా ఇంటాయన పనికి పొద్దున 6కే. రాజేంద్ర, శైలు అయితే స్కూల్కి వెళ్ళిపోయినారు. ఇంకా నేనైతే అన్నం చేసినాను, అన్నం అయింది. ఇంకా దోశ అయితే చేసినానండి. ఇదిగోండి దోశ పిండి. దోశ అయితే వేయాల. చట్నీ ఉంది, చట్నీ చేసినాను, పెరుగు తెప్పించినాను. మా ఇంటాయనకి నిన్నటి నుంచి కడుపు నొప్పి, అది తింటలేడు. ఆ చారు వద్దు నాకు, పెరుగెత్తుకోరా అని చెప్పే. అందుకే చట్నీను దోశ టిఫిన్కి ఎత్తుకొని పోతున్నాను. పెరుగైతే తిరుబాత్ పెట్టుకుంటాను పోయేటప్పుడు. తిరుబాత్ పెట్టేసి ఇంకా దోశ ఎత్తుకొని పోతా, తింటాడు. మధ్యాహ్నం పెరుగన్నం తింటాడు. ఇప్పుడైతే ఇంకా పూజ చేస్తాను తొందరగా. నేనైతేను దీపాలు ముట్టించుకుంటాను దేవుంది. పావురం అయితే రోజు వస్తుందండి, బియ్యం వేస్తాను కానీ నన్ను ఎత్తుకొని పోయాడ, అది వచ్చి తింటా ఉంటుంది. అందుకనే మా ఇంటాయన అయితే పోయినాడు. బియ్యం ఉందో అయిపోయిందో ఆడ వేయాల, తింటా ఉంది. నిన్న రాజేంద్ర తీసిండాడు, నిన్న సాయంత్రం వచ్చిండే, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అయిపోయింది మా బియ్యం, చూసి వేస్తాను. చూడండి ఎంత బాగా తింటా ఉందో.
రోజు వస్తుంది, తినేసిపోతుంది పాపము. దగ్గరికి పోతే పారిపోతుంది. తింటాంది కదా, అందుకే ఎందుకు డిస్టర్బ్ చేయాలని అప్పుడే మాట్లాడలేను నేను. బియ్యం అయిపోయినాయి. అయిపోయినాయండి. ఒకటే ఒకటి ఉంది బియ్యం గింజ, తెచ్చేస్తాను కొన్ని, పాపం తింటుంది. పనులు అయితే అయిపోయిందండి. ఇంకా టైం వచ్చేసి 8 అయింది. నేనైతే గుడికి పోదాము అనుకుంటున్నాను. ఇంకా టైం ఉంది కదా, గుడికి పోయి వచ్చేద్దాం అనేసి. బియ్యం అయితే కొన్ని ఎత్తుకొని పోతాను వేసేకి. అదేమి ఎగిరిపోతుందో ఏమో చూడాల. ఇంకేసకపోతే ఎగిరిపోతుంది. బా బా బా, ఇదండి వేస్తాను చూడండి, ఇప్పుడు వస్తుంది, చూస్తా అండి. బా బా బా, వేసినాను చూడండి, ఆడిపోయి కూర్చొని ఉంది. వస్తుంది నేను లోపలికి పోతే. దాని జతలో ఇంకోటి వస్తుంది ఏమో, అది రావడం లేదు, పైన కూర్చుంది పోయి. ఇంకోటి అయితే వస్తలే, ఒకటి వస్తుంది. దాని ఫ్రెండ్ ఎక్కడికో పోయిందేమో, అందుకనే. నేనైతే దీపాలు ముట్టించుకుంటాను తొందరగా, టైం అవుతుంది. ఇదిగోండి దీపాలు అయితే ముట్టించినాను. ఇంకా ఇదైతే తెస్తాను ధూపము, బాగుంటుంది ధూపము వేస్తే. పూజ అయితే అంతా చేసుకున్నానండి. ఇంకా అక్క చీరకు పిన్న చేస్తురా అని పిలుస్తుంది, పెళ్ళుందంట, అందుకే పోతాండారు అక్క. పోయి పిన్ చేసేసి వస్తాను, చూస్తాండండి వీడియో. ఇంకా అక్కకైతే చీర పిన్నేసి వచ్చినాను నేను పోయి ఆ అక్క పెళ్ళికి. చూడండి ధూపం ఎంత బాగా వస్తుందో, స్మెల్ అయితే గమ్మని వస్తుంది, బాగుందండి. ఏమో పూజ చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది మనసుకి, అందుకనే. అది ఆడే కూకొని ఉంది. బయట అయితే వేసుకున్నాను చూడండి. సింపుల్గానే వేసుకున్నాను. అది శైలు లంగా అట్లా అయిపోయి అట్లా అయిపోయింది. అది ఏం చేసే కాదు. ఇంకా తొందరగా దోశలు అయితే పోసుకుంటాను, టైం అయిపోతుంది అందుకనే. ఎల్లప్ప వచ్చేస్తాడు, తొందరగా పోసేసి పోతా.
దోశకైతే పెట్టేసినాను చూడండి. ఇంకా తొందరగా దోశ పోసుకొని పోతా ఫ్యాక్టరీకి, టైం అయిపోతుంది. మా ఇంటికైతే చుట్టాలు వచ్చినారు. చుట్టాలు కాదులేండి, మన వీడియోలో చూసింటారు కదా. మేమిద్దరు గుడికి పోయింటిమి. ఆ అక్క, ఆ అక్కకి పాపం పని లేదనుకొని ఉండిపోయింది. ఇప్పుడు ఫోన్ వచ్చింది, ఆ అక్క పనికి పోతా ఉంది. వస్తావా పెళ్ళికి? పోదాము సండే. మా ఓనర్ పెళ్ళికి రా. ఏమి, ఇంక 3 రోజులు మాకు రజా. ఆదివారము, శనివారము, సోమవారం. 2 రోజులు పెట్టుకుంటారంట ఫంక్షన్ వాళ్ళు, అందుకనే. ఇంకా గుడికి అయితే పోవాలా అనుకున్నాను, కానీ టైం సరిపోలేదండి, అందుకే పోలేదు. ఇంకా అది ఆ అక్క వేరే పిలిచే కదా, అందుకే ఆడికి వెళ్ళిపోతే, అందుకే రాలేదు. ఛీ, గుడికి పోలేదు. పోతాను, సాయంత్రం అయినా పోతా, లేకపోతే వచ్చే వారం అయితే అందరూ పోతాం మేము. ఎలా అంటే ఇంట్లో ఉంటాం కాబట్టి. ఇంకా పిల్లోళ్ళకి రజా ఇస్తా ఉండారు. రేపు మీటింగ్ ఉందేమో చూడాలి. రేపు మొన్నడు మీటింగ్ ఉందంట శైలు వాళ్ళది. ఇంకా రేపు ఒక్కరోజే స్కూల్ ఉండేది వాళ్ళకి, ఇంకా హాలిడే పిల్లోళ్ళకి. మా పిల్లోళ్ళు ఎక్కడైనా పోతారా అంటే, "ఊహు, మేము పోయలేదు." ఒకే మాటే, పోయలేదంటే పోయలే. వాళ్ళకి ఏమో నచ్చదు అంతే. ఇంకా మేము బలవంతంగా పంపిస్తే బాగుండదు కదా, అందుకే నేను పంపిను, బలవంతంగా ఏం చేయను వాళ్ళకి. దోశలు అయితే కాలుతుంది. మా ఇంటాయనకి ఒకనికే లేండి, నేను కొంచెం అన్నం తినేసిపోతాను. చాలా ఆకలేస్తుంది ఈరోజు, అందుకనే ఒక ఐదు దోశలు ఎత్తుకొని పోతా మా ఇంటాయనకి చాలు, అన్నే తినేది ఆయన. ఇంకా వీడియో అయితే అంతేనండి. ఇంకా ఫ్యాక్టరీకి టైం అవుతుంది, పోవాలా నేను. ఇదిగోండి, క్యారీ అంతా కట్టుకున్నాను. ఇంకా మా ఇంటాయన వచ్చేస్తాడు, టైం అవుతుంది, అందుకే టిఫిన్ చేసి కట్టుకున్నాను. చాలా ఉడుకు పెడుతుంది, అసలు తట్టుకోలేకపోతున్నాం, అంత ఉడుకుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకైతే నేను ఫ్యాక్టరీకి వెళ్ళిపోతానండి, టైం అయింది. మా ఇంటాయన వస్తే ఒకేసారి హారన్ కొడుతుంటాడు, అందుకనే. ఇంకా పెళ్ళికైతే పోవాలి ఆదివారము. ఆదివారం, సోమవారం 2 రోజులు ఉంది పెండ్లి. పెండ్లి ఆదివారం ఉంది, ఫంక్షన్ అయితే సోమవారం పెట్టుకుంటా అన్నారు వాళ్ళు. చూద్దాం, నేను పోతే ఫంక్షన్కి పోతాను, లేకపోతే మా ఇంటాయన పంపిస్తాను. ఇంకా పెళ్ళికైతే ఖచ్చితంగా పోవాలా, ఇంటికాడికి వచ్చి చెప్పిపోయిండారు, అందుకనే. ఎంత ఉడుకు పెడతా ఉంది అసలు, చాలా ఉడుకు పెడతా ఉంది. బాయ్ బాయ్ అందరికీ.